Karimnagar mayor పీఠం దక్కించుకున్న bjp ఎన్నికను బహిష్కరించిన brs పుర ఫలితాలు వెలువడినప్పటికీ నుంచి ఎంతో ఉత్కంఠగా మారిన karimnagar కార్పొరేషన్ పీఠాన్ని bjp దక్కించుకుంది. karimnagar కార్పొరేషన్ను bjp తొలిసారి దక్కించుకుంది. karimnagar మేయర్గా కొలగాని శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేశారు. mayor ఎన్నిక సమయంలో brs పార్టీ తటస్థంగా వ్యవహరించింది. దీంతో bjp అభ్యర్థి గెలుపు సునాయాసమైంది. బీజేపీకి ముప్పై నాలుగు ఓట్లు రాగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన mayor అభ్యర్థి నర్మదకు ఇరవై ఒకటి ఓట్లు వచ్చాయి. తొమ్మిది స్థానాలు ఉన్న brs ఎన్నికను బహిష్కరించింది. ఇక karimnagar కార్పొరేషన్లో అరవై ఆరు స్థానాలు ఉండగా bjp ముప్పై, కాంగ్రెస్ పద్నాలుగు, brs తొమ్మిది, మజ్లీస్ మూడు స్థానాలు కైవసం చేసుకున్నాయి. ఇతరులు పది చోట్ల గెలుపొందారు. brs, మజ్లీస్ స్వతంత్రులతో కలిపి karimnagar కార్పొరేషన్ను దక్కించుకోవటానికి కాంగ్రెస్ ప్రయత్నించింది.